సార్, ఈసారి కలర్ వేనా?
వెయ్యి. జుట్టు వయసు పెరగకుండా ఉంటే ఎంత బాగుండు. 25 ఏళ్ళు వచ్చాక ఎప్పటికీ 25 దగ్గరే ఆగిపోతే?
జుట్టు సంగతి ఏంటో తెలియదు, కానీ నీ వయసు నాపేయచ్చు.
ఎలా?
అవును, నివా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క ReAssure 2.0 పాలసీ ద్వారా.
అంటే?
ఇందులో ఎంట్రీ ఏజ్ ఫిక్స్ అయిపోతుంది. అంటే ఏ వయసులో పాలసీ కొన్నారో అంతే ప్రీమియం ప్రతి సంవత్సరం కట్టొచ్చు, మీరు క్లెయిమ్ చేసే వరకు.
ఇంపాసిబుల్.
అరే, it's possible. 25 ఏళ్ల వయసులో పాలసీ కొని క్లెయిమ్ చేయకపోయినట్లయితే 55 ఏళ్ళు వచ్చినా 25 ఏళ్ల ప్రీమియమే నడుస్తుంది.
నిజంగానా? అయితే నాకు కూడా కావాలి ఇది.
నేను నీవా బూపాతో నా జీవితాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నాను. మరి మీరు?